హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ తినొచ్చు, డిన్నర్ కూడా తినొచ్చు. పుల్లట్లు వాటికి కావాల్సిన పదార్థాలు. ఈ గ్లాస్తోన 2 బియ్యం నాన్న, ఇవి 2 బియ్యం, ఇవి ఒక గ్లాసు అటుకులు, ఒక స్పూను నిండుగా ఒక స్పూను మెంతులు, ఒక గ్లాసు పెరుగు నాన్న. ఇది ఈ పెరుగు, మెంతులు, బియ్యము, అటుకులు ఇవి మొత్తం కడిగి పెరుగేసి నానబెట్టుకుందాం. చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్. ఇంకా కడిగి ఉదయం నానబెట్టినాను. ఉదయం నానబెట్టి ఇప్పుడు ఏం చేద్దాం, మనం మిక్సీ చేసుకుందాం. మెంతులు, అటుకులు, బియ్యం, పెరుగు ఇవి వేసి నానబెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా దానికి ఇట్లా సరిపోయేటంత వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఇప్పుడు మిక్సీ చేద్దాం. మిక్సీ చేసి నైట్ మొత్తం అలాగే పెట్టి అట్లా వేసుకొని చూపిస్తాను నాన్న. నాన్న, మీకు ఇప్పుడు ఒక మంచి మాట చెప్తా, వినండి నాన్న. చిరునవ్వు, మౌనము రెండు గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి లేదు నాన్న. ఎప్పుడు మనం చిరునవ్వుతోనే ఉంటే చాలా మంచిది. ఇది మంచి మాట నాన్న. నానబెట్టుకున్న బియ్యము, అటుకులు, మెంతులు, పెరుగు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకున్నాను నాన్న, పుల్ల పెరుగు తీసుకున్నా. మీరు తీయ పెరుగు అయితే ఒకటి సగం తీసుకోండి. దానికి ఒకటి సగం వాటర్ యాడ్ చేసి నానబెట్టుకుంటారు కదా, నానబెట్టిన వాటితోటే ఈ పిండి ఇట్లా రుబ్బేసుకున్నాం మనం, దోశ పిండి మాదిరి. ఇదేం చేద్దాము, నైట్ మొత్తం ఇలాగే పెట్టేద్దాం. పెట్టేసి ఉదయం పుల్లట్లు వేసుకుందాం నాన్న. మనం ఉదయం వేసుకోవాలంటే బ్రేక్ఫాస్ట్కు ఉదయం నానబెట్టి నైట్ మిక్సీ చేసుకొని ఉదయం వేసుకోవాలి. మీరు నైట్ డిన్నర్ కంటే నైట్ నానబెట్టుకొని ఉదయం మిక్సీ చేసుకొని డిన్నర్కి వేసుకోవచ్చు. రేపు ఉదయం వేసుకుందాం మనం. ఏ గ్లాస్ అయినా సరే, ఏ కప్ అయినా సరే, 2 బియ్యము, 1 అటుకులు, 1 పెరుగు, 1 స్పూను మెంతులు. ఓకేనా? రేపు పుల్లట్లు వేసుకుందాం. మనం నైట్ రుబ్బు పెట్టుకున్నాం కదా పుల్లట్టు కోసము అటుకులు, పెరుగు, బియ్యం. ఇగో ఇలా మంచిగా పొంగింది ఇది చక్కగా. చూసారా, ఇట్లా ఇట్లా పొంగింది మంచిగా. ఇప్పుడు ఏం చేద్దాం మనం, దీని లోపల ఆనియన్ వేద్దాం నాన్న. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఇవి సన్నగా కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చి, కొద్దిగా జీరా, టేస్ట్కి సరిపోయేటంత సాల్టు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇవన్నీ ఏం చేస్తాము, చక్కగా కలిపేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఇట్లా కలిపేసుకున్నాను. ఓకే, ఈ మాదిరి ఇట్లా కలుపుకోవాలి.
ఇట్లా కలిపేసుకుందాం. ఓకే, ఇప్పుడు అట్లా వేసుకుందాం. అట్లా వేసి చూస్తాం. ఇట్లా కలిపేసుకుందాం. మనము పుల్లట్లు వేసుకుందాం. కొద్దిగా ఆనియన్ తోటి ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి ఇలా మొత్తం చేద్దాం. పేపర్తో మళ్ళీ టిష్యూ పేపర్తో మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా పిండి, పిండితో ఇప్పుడు అట్లా వేసేస్తాం. కొద్దిగా లైట్గా ఎక్కువ టచ్ చేయొద్దు, ఇట్లా వేసేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా మనకి ఇట్లా రంధ్రాలు వస్తాయి కదా, ఒక్క 2 సెకండ్లు ఆగి ఆయిల్ వేసుకుందాం. ఇట్లా రంధ్రాలు వచ్చినాయి కదా నాన్న, కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంది, ఎక్కువ పట్టదు. కొద్దిగా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్క డ్రాప్ అప్లై చేసుకున్నాను. బాగుంటాయి నాన్న ఈ పుల్లట్లు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు నాన్న. ఇట్లా ఏం చేద్దాం, ఒక్క డ్రాప్ ఆయిల్ వేసినాక స్టవ్ కొద్దిగా మీడియంలో పెట్టుకుందాం. కొంచెం మీడియంలో పెట్టుకొని ఇట్లా ఒకటి మూత పెట్టేద్దాం ఒక్క 2 నిమిషాలు. ఒక 2 నిమిషాలు అయింది కదా, ఇటు పక్క ఒక్క నిమిషం కాలుతుంది. ఇప్పుడేం మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇటు పక్క ఒక నిమిషం కాల్చుకుందాం. ఇట్లా మీకు ఎన్ని అవసరం ఉంటే అన్నీ వేసుకోండి నాన్న. నాన్న పుల్లట్లు మంచిగా చక్కగా సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని అట్లు చేసుకోండి. ఓకే, చాలా బాగుంటాయి. ఇది పప్పుల పొడి నాన్న, ఇదేమో ఊరగాయ టమాటా పచ్చడి. మీకు ఏది ఇష్టం ఉంటే దాంతో సర్వ్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి అన్న, మీరు కూడా చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చేస్తుంది సబ్స్క్రైబరే, మా పక్కన అమ్మాయి ఉంటుంది, ఆమె టేస్ట్ చూసి చెప్తుంది. దా లత చెప్పేస్తా చూద్దాం మనం. చూడు లత,
ఉందండి ఆంటీ.
పుల్లట్లు స్టార్టా? లత ఎట్టుంది అన్న చూడు, చూసి చెప్పు తిని.
తిన్నా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు తినలే ఇట్లా ఇలాంటి టేస్ట్. దీనిలో ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కాంబినేషన్ సూపర్ ఉంది ఆంటీ.
ఓకే, thank you నాన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేసి.
తప్పకుండా ఆంటీ.
ఓకే, thank you నాన్న.
పొడితోటి చాలా బాగుంది ఆంటీ.
పొడితోటి బాగుందా?